Hi friends, good morning. ఉదయం ఉదయాన్నే చూడండి కలర్ఫుల్ ఫ్లవర్స్ పెట్టాను. మా తమ్ముడు వీడియోస్ పంపాడు U.K.లో. వీడే మా తమ్ముడు. సో లండన్లో ఈ ఫ్లవర్స్ దగ్గరికి, ఆ తోటకి దగ్గరికి వెళ్ళాడంట, పంపాడు వీడియో. అయితే ఇది సంవత్సరానికి రెండు వారాలు మాత్రమే పూస్తాయంట. మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సిందే. సంవత్సరంలో ఈ రెండు వారాలు పూసినాయి, మళ్ళీ సంవత్సరం వరకు వెయిట్ చేయాల్సిందే. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. కూలీ నెంబర్ వన్ మూవీ, ఇంకా I movie ఆ ఫ్లవర్స్ లానే ఉన్నాయి కదా, అవేనేమో. నాకైతే పూర్తి డీటెయిల్స్ తెలీదు, చెప్పడానికి మా తమ్ముడికి టైం లేదు. వీడియోస్ ఒకటే పంపాడు యూట్యూబ్లో పెట్టుమని. సో నా ఛానల్లో పెడుతున్నాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. ఇదైతే వచ్చేసి మన రోజ్ కలరు. ఇంకా ఇవి చూడండి, ఎల్లో, రెడ్, పర్పుల్, వైట్, మామూలు కలర్స్ కాదు, చాలా బాగున్నాయి కలర్స్. ప్యూర్ రెడ్, మిర్చి రెడ్. బా ఇలాంటివి ఒక్కసారి చూసి చచ్చిపోయినా పర్వాలేదు కదా, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. చూడండి అక్కడ ఫారెన్ వాళ్ళు ఒకటి గోల గోల చేస్తున్నారు ఫ్లవర్స్ని చూసి.
It's alright.
వాళ్ళు సెక్యూరిటీ గార్డ్స్ అనుకుంటా.
Do you like to start giving a ten minute warning?
నా వీడియోలు వచ్చి లైక్ చేయండి.